కూటమిపై జగన్ కన్ను నిజమేనా? మూడు పార్టీల మధ్య చిచ్చు పెట్టాలని ప్లాన్ వేశాడా అంటే నిజమని సమాధానం వినిపిస్తుంది. Why not one seventy five ఇది రెండు వేల ఇరవై నాలుగులో the great YCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నినాదం. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి అసెంబ్లీ సీట్లతో జనం ఇచ్చిన అధికారాన్ని అహంకారంగా మార్చుకున్న జగన్ రెడ్డి తలపొగరుకు నిదర్శనం. ఐదేళ్ల పాటు తను సాగించిన దౌర్జన్యాలు, పంచిపెట్టిన కోట్లు ఇవన్నీ తనను మరోసారి సీఎం చేస్తాయని అభిప్రాయంతో ఉన్న జగన్ కన్ను మిన్ను కానకుండా చెలరేగాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కూటములు ఎన్నొచ్చినా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా తనకు వెంట్రుకతో సమానం అంటూ రెచ్చగొట్టాడు. పవన్ కళ్యాణ్ ఇద్దరు భార్యలు, రెండు పెళ్లిళ్లు, రెండు చోట్ల పోటీ చేసి గెలవలేకపోయాడు అంటూ తనతో పాటు తన మనీ మార్బలంతో దుమ్మెత్తి పోయించిన జగన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు. ఇదంతా టీడీపీ వల్ల అయితే సమస్య ఉండేది కాదు. కానీ చంద్రబాబుని అరెస్టు చేసి రాజమండ్రి జైల్లో వేయగానే తెలుగుదేశం పార్టీ కథ ముగిసింది అనుకున్న జగన్ ఆశ పవన్ కళ్యాణ్ రూపంలో దురాశ అయింది. జనం పవన్ కళ్యాణ్ను విశ్వసించారు. తాము వేసే ప్రతి ఓటుకు పవన్ ఇచ్చే మాటే గ్యారంటీ అనే భరోసాతో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు కూటమిని నెత్తిన పెట్టుకున్నారు. జనసేనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చి ఇది పవన్ అంటే ప్రజల్లో ఉండే నమ్మకం అని చాటి చెప్పారు. కూటమి ఎన్నాళ్లు ఉంటుంది, పవన్ తిక్కతో బయటకు వస్తాడు అని గుంటనక్కలా ఎదురు చూసిన గునుగు కోటరి ఆశలు చెల్లాచెదురయ్యాయి. నిన్నటి వరకు ఆవేశంగా దూకుడుగా ఉండే పవన్ ఇప్పుడు అసలు సిసలైన రాజకీయ నాయకుడిగా మారటం వైకాపా జీర్ణించుకోలేకపోతుంది. అందుకే జగన్ కోటరి నుంచి మరో విషపురుగు బయటకు వచ్చింది. అది సినీ అభిమానుల మధ్య చిచ్చు పెట్టడం, మెగా కుటుంబానికి దూరం చేయడం మొదటి లెక్క. ఇకపోతే రెండోది జన సైనికులు అండ్ తెలుగుదేశం కార్యకర్తల అభిమానుల మధ్య అంతర్గత కలహాలు రెచ్చగొట్టడం, కాపు కమ్మ కులాల మధ్య దూరాన్ని పెంచడం, తద్వారా కూటమిలో చిచ్చు పెట్టాలనేది వాళ్ళ పన్నాగం. ఇదే విషయాన్ని తాజాగా మంత్రి లోకేష్ ఒక బహిరంగ సభలో స్పష్టం చేశారు. కూటమిని ఎవరూ చేర్చలేరని, మా మధ్య ఇంకెవరూ గొడవలు సృష్టించలేరని తెగేసి చెప్పారు. పవన్ అన్న అంటే మాకు అమితమైన గౌరవం అని, ఆయన మాటకు మేము ఇచ్చే గౌరవం మాకు తెలుసని తెగేసి చెప్పారు. నామినేటెడ్ పదవుల్లో కూడా జనసేనకు నలభై శాతం కేటాయింపులు చేయాలని సీఎం చంద్రబాబు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. పవన్ కూడా తనకు పదవులు, అధికారాలు కంటే జనానికి సేవ చేయడంలోనే ఆనందం ఉందని ప్రతి సభలో చెప్తున్నారు. ఐదేళ్ల పాటు దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ను మళ్లీ సాధారణ స్థితికి తీసుకువచ్చేందుకు చంద్రబాబు నాయకత్వమే సరైనదంటూ తన అంతరంగాన్ని ఆవిష్కరించారు. ఎంత రెచ్చగొడుతున్నా ఏమాత్రం చెల్లించని కూటమి నాయకుల పరిణితిని, పరిపక్వతను చూసి ఫ్యాన్ పార్టీ ఇప్పట్లో కూటమి చీలిక మా వల్ల కాదని నిర్ణయానికి వచ్చిందంటూ జన సైనికులు, అటు టీడీపీ శ్రేణులు, కాషాయ దళం బహిరంగంగానే వైకాపాను దుయ్యబడుతున్నారు.